పార్టీ రాష్ట్రం మొత్తం ఎట్లా వ్యాప్తి చేయాలి, ఆ తర్వాత ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయొచ్చు వ్యాప్తి జరిగిన తర్వాత అనేది ఇప్పుడు నేను ఈ లైవ్లో చెప్పాలనుకుంటున్నా. ఎవరైనా వచ్చి ఏదైనా సలహా ఇవ్వాలన్నా, లేదంటే నేను చెప్పే మాట అంగీకరించాలన్నా వచ్చి చెప్పండి. మనం ఏ విధంగా జనసేన పార్టీని రాష్ట్రం మొత్తం ప్రజలకి మంచి జరిగే విధంగా చేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. నాకు తెలిసింది అది, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ తెలిసింది కాదు అది. నాకు తెలిసింది, నాకు అనిపించింది చెప్తా. మీకేమనిపించిందో దాంట్లో వచ్చి కామెంట్ చేయండి. అది మీరేమన్నా అడగాలనుకుంటే వచ్చి డౌట్లు అడగండి పైన, నేను చెప్తా. లేదు మీకు తెలిసింది నాకు చెప్పండి, అది చెప్పింది బాగుంటే నేను వింటా. సరేనా? కామెంట్ చేయండి. కామెంట్ కామెంట్ కమాన్ గుసగుస. <laughs> హలో, ఎవరియా స్వామి కామెంట్లు పెట్టండియా, చూస్తానే ఉండరు. జనసేన గురించి మాట్లాడదాం, జనసేన గురించి చెప్పుదాం, జనసేన గురించి ప్రజలందరికీ తెలియాలి ఏ విధంగా అనేది. హే హే, ఎలా ఉన్నావు సామి? నేను బాగుండాయా. ఎవరియా నువ్వా? పేరు తెలియట్లే నాకు. తిన్నావా లేదా సామి? సుధాకర్ అంటే ఆయన సూదులు వేస్తాడు చూడు, ఆయనేనా నువ్వు? ఇంజక్షన్లు వేస్తాడు కదా సుధాకర్ అంటే, ఆయనే కదా? నేను తినలేదు నా ఇంకా. టైం కువైట్లో 12:36 అవుతుంది. కొద్దిసేపు ఉండి తింటా. ఇప్పుడు జనసేన గురించి మాట్లాడదామని చెప్పి టైటిల్ పెట్టినా కదా, ఏదైనా అడగాలంటే వచ్చి అడుగు చెప్తా. మనం ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలి దాని గురించి ఏదన్నా అడగండి, చెప్దాం మనకు తెలిసినటి. మాది హైదరాబాద్. హైదరాబాదా? తెలియదు నాకైతే. నేను ఇంజక్షన్ వేస్తారు చూడు డాక్టర్లో, ఆయన ఏడా ఆ డాక్టర్ అనుకున్నాలే నిన్ను చూసి. ఆయన పేరు గారా డాక్టరే కదా, అందుకని. హైదరాబాద్ అంతా బాగానే ఉండదా?
హలో! హలో! జనసేన గురించి నాకు అనిపించింది ఏంటంటే, కొమరం పులి సినిమా చూసినాం కదా మనం అంతా. ఆ కొమరం పులి సినిమాలో ఒక బోర్డు పెట్టి అక్కడ ఏదైనా సమస్యలు జరిగితే అక్కడ ఏదైనా రూపాయి కాయిన్లు వేసి అడిగేది, క్వశ్చన్లన్నీ అడుగుతానే పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా. ఆ టైప్లో ప్రతి ఊరికి ఒక జనసేన కంప్లైంట్ బాక్స్ అనేది పెట్టాలి. ప్రతి ఊరికి ఆ కంప్లైంట్ బాక్స్ పెట్టి ప్రతి 2 రోజులకి 3 రోజులకి ఆ సమస్యలు తీర్చే విధంగా ఆ బాక్స్లో రాసి పెట్టాలి వాళ్ళు. నా ఓటు వచ్చే ఎప్పుడు పవన్ కళ్యాణ్కే. 2017 వరకు జగన్ ఉన్నాడు, ఇప్పుడు జగన్ కాదు. నేనైతే మరీ కొమరం పులి సినిమాలో పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా నిజ జీవితంలో చూడాలి అని అనుకుంటున్నా. ఆ విధంగా చేర్చే రాష్ట్రంగా దేశమే మన వైపు చూస్తుంది. ప్రతి ఊర్లో ఇది చెప్తా, పూర్తిగా వినండి, తర్వాత క్వశ్చన్లు చదువుతా. మీ కామెంట్లు తర్వాత చదువుతా ఇది చెప్పేసి. ఎందుకంటే ఒకసారి ఊపు వచ్చిన తర్వాత మళ్ళీ మర్చిపోతాం. ఆ ఊపు కరెక్ట్గా క్లారిటీగా చెప్పాలి కాబట్టి చెప్పేస్తున్నా. ప్రతి ఊర్లో ఒక కంప్లైంట్ బాక్స్ అని పెట్టాలి. ఆ బాక్స్లో మన సమస్యలు ఉంటాయి కదా, ఇప్పుడు లైట్లు లేవు, రోడ్లు లేవు, ఈ విధంగా వాటర్ సప్లై లేదు, లేకపోతే చదువులు సరిగ్గా ఇది లేదు, టీచర్స్ సరిలేరు ఊర్లో, పల్లెలో లేదు టౌన్లో, మనకి ఏదన్నా సమస్య ఉన్నది ఆ బాక్స్లో రాసి ఆడేసినా ఉంటే వాళ్ళు ఒక 3 రోజుల తర్వాత దాన్ని ఓపెన్ చేసి టీమ్ లీడర్స్ ఉంటారు, దానికోసం ఒక టీం సపరేట్గా మెయింటెనెన్స్ చేయాలి. ఆ టీం ఏంటంటే వేరే పనేం లే వాళ్ళకి, ప్రతి గ్రామానికి వెళ్ళేది ఆ టీంలో కంప్లైంట్ బాక్స్లో ఏమున్నాయో దాన్ని తీసుకెళ్ళేది. పైన ప్రతి నియోజకవర్గంలో ఒక పార్టీ ఆఫీస్ అనేది ఉండాలి. ఆ పార్టీ ఆఫీస్ ఏంటంటే ఓన్లీ సమస్యలన్నీ తీర్చుకోవచ్చు. ఆడికి వచ్చేది మనకు పల్లె ఆ నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్నాయి కదా సమస్యలన్నీ, ఆ టీం వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలు తీసుకొచ్చి ఆడ చూపియాలి. వీళ్ళు ఏం చేయాలంటే దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఆ విధంగా చేస్తే తప్పులు ఎక్కడ జరుగుతున్నాయి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఆ విధంగా ఇప్పుడు జగన్ 151 సీట్లు వచ్చినా గానీ ఓడిపోవడానికి కారణం ఇదే. అంతా బానే జరుగుతుంది, అంతా బానే జరుగుతుంది అనుకున్నాడు. చెట్టు పైకి బానే ఉండింది. కానీ కింద వేర్లు పోయినాయి. వేరుతోలు ఒక పురుగు ఉంటది కదా! వేరు పురుగా. ఆ పురుగు ఏమవుతదంటే కింద ఏర్లన్నీ కొట్టేసినప్పుడు చెట్టు పడిపోతది కదా! సేమ్ అంతే. పార్టీ బానే ఉన్నా కదా చూడ్డానికి, లోపల జరిగే లొసుకుల వల్ల పార్టీ కుప్పకూలిపోయింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ జనసేన పార్టీ గాని, టీడీపీ గాని ఇది లోపల జరిగే లొసుకులు ఊర్లో నుంచి, పల్లెల నుంచి సిటీ దాకా వీళ్ళు లోపల జరిగే లోకల్లో జరిగే సమస్యలు గన పట్టించుకోకపోతే, గమనించకపోతే, అవి గాని బయటికి తీసుకొని రాకపోతే మళ్ళీ కూడా సమస్యలు అనేది వచ్చానే ఉంటాయి. ఈసారి ఓట్లు అనేది ఎవరికి వేస్తారో తెలీదు. ఎవరు గెలిచారనేది కూడా చెప్పలేరు. ఎందుకంటే గెలుపు ఓటమి మామూలే, వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. అందుకని చెప్తున్నా నేను. ప్రతి నియోజకవర్గంలో ఒక పార్టీ ఆఫీసు, ఆ పార్టీ ఆఫీస్‌లో ఒక టీం ఉండాలి సపరేట్‌గా. ఆ టీం ఏం చేయాలంటే మెయిన్ ఆ నియోజకవర్గాలు అన్నీ తిరుగుతూనే ఉండాలి వాళ్ళకి. అదే జీతాలు. అక్కడి నుంచి వచ్చే అదే జాబ్‌లు వాళ్ళకి. ఆ సమస్యలన్నీ తీర్చుకుంటే ఖచ్చితంగా పార్టీ అనేది ఖచ్చితంగా ముందుకెళ్తది. ఇది నేను ఆల్రెడీ జనసేన పార్టీ వీడియో ఉన్నది కదా! దాని కింద కామెంట్ చేసిన. వాళ్ళు గుర్తిస్తున్నారో లేదో, అసలు ఆ కామెంట్ చదివినారో లేదో తెలీదు. ఖచ్చితంగా ఇది మాత్రం జరిగితే, ఎందుకంటే పల్లెటూర్లు బాగున్నాయనుకో, టౌన్‌లు బావుంటాయి. టౌన్‌లు బావుంటే నీకు ఇంకా రాష్ట్రం మొత్తం బాగుండిపోతది. రాష్ట్రం బాగుంటే ఏమవుతది? ఒరేయ్! ఈళ్ళేదో బాగా చేస్తున్నారని చెప్పి దేశం కూడా మన వైపు చూస్తది. నేను చెప్పేదేందంటే సమస్యలు చిన్న చిన్న సమస్యలు పట్టించుకోకపోతే పెద్ద పెద్ద సమస్యలు ఏం పట్టించుకుంటారు ఈళ్ళు? అందుకని నేను చెప్పేది ఖచ్చితంగా ఒక కంప్లెయింట్ బాక్స్ అనేది ప్రతి ఊరికి ఉండాలి. అది జగన్ ప్రభుత్వం బెట్లా, టీడీపీ ప్రభుత్వం ఎట్లా. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ కూటమి ఈళ్ళన్నా పెట్టి దాన్ని గాన నిరూపించుకొని దాన్ని గాన చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఫ్యూచర్‌లో గూడా. నేను అనుకుంటున్నా అది. మీరేమన్నా కామెంట్ పెట్టాలనుకుంటే పెట్టండి. ఇప్పుడు చదువుతా ఉండు మీరు పెట్టిన కామెంట్లు. నువ్వు ఈసారి ఓటు ఎవరికేసినావు? అది అయిపోయింది చెప్పేసిన. ఇంకా కువైట్‌లో ఉంటావురా? ఇంకా ఏపీకి ఏముంటావు రా ఇంక ఏపీకే. ఓకే. ఓకే. వస్తానా కానీ ఆడ పిల్ల రెడీగా లేదు నాకు. ఇంటికొస్తే పెళ్లి చేసుకోవాలి. ఆ పిల్ల కోసమే ఇప్పుడు వెయిట్ చేస్తున్నా. ఈ సంవత్సరం పోయి చేసుకుందామని. పెండింగ్ పడుతుంది పిల్ల కోసం. అందుకని. పిల్ల అంటే అమ్మాయిలే. అమ్మాయి అమ్మాయే. ఇంకపోతే హాయ్ మామ. హాయ్ మామ. నువ్వు ఎప్పటి నుంచో కామెంట్లు పెడుతున్నావు. నేను రిప్లై ఇచ్చే, నువ్వు రిప్లై ఇయ్యవు. నువ్వేదన్నా చెప్పాలనుకుంటే నాకు ఆడ కామెంట్ చెప్పినావంటే పూర్తిగా నేను చదివేసి దానికి ఏదన్నా చెప్పాలనుకుని చెప్పేస్తా. ఇంకా నీ ఆలోచన బాగుంది కానీ మనం ఏం చేస్తాం? ఆ! చెయ్యాలి మామ. చేస్తేనే కదా మనం సక్సెస్ అవుతాము. How are you మామ? నువ్వు మంచికి చెప్పావు కదా! అవును. నేను చెప్పింది మన రాష్ట్రం బాగుపడాలని చెప్తున్నా. కేవలం వాళ్ళు వీళ్ళు అని చెప్పట్లా. మన రాష్ట్రం బాగుపడితే ఖచ్చితంగా ఆటోమేటిక్‌గా దేశాలు బాగుపడతాయి. మన దేశం బాగుపడుతది. తిన్నావా మామ? నేను తినలా మామ. ఇదో ఈ పాల డబ్బాలు తీసుకొని పోయి వేరే చోట ఇయ్యాలంటే ఈళ్ళు మా కోవేటోళ్ళు. ఇదో ఇవి పాల డబ్బాలు కోవేట్ పిల్లోళ్ళు ఇట్లాంటివి తాగేది. ఎత్తుకొని పోయి ఆడ ఇచ్చేసి వచ్చా. మా వాళ్ళు చెప్పినారు ఇచ్చేసిరా అని, ఆడికి పోతా ఉండా. ఇంకా అడగండి క్వశ్చన్లు ఏమన్నా ఉంటే. అయితే తినలా, మళ్ళీ వచ్చి తింటా. ఇప్పుడు 12:44 అవుతుంది టైము. తిరుక్కొని వచ్చినాక తింటా. ఏదైనా మంచి హోటల్కి పోయి తీసుకొని తింటా. ఇంట్లో ఇచ్చారో లేదో తెలీదు. వాళ్ళు ఎప్పుడు ఇచ్చారో తెలీదు, ఎప్పుడు ఇయ్యరో తెలీదు అందుకని. ఇంకేం నువ్వు తిన్నావా? మన రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేసుకోవాలి అది చెప్పండి ఆ సామి. ఎందుకంటే ఇప్పుడు మీకు అవుట్ సైడ్ చూపించా చూడు ఒక్కసారి, మీరే ఆశ్చర్యపోతారు ఇక్కడ. బ్యాక్ సైడ్ కెమెరా ఆన్ చేస్తున్నా. ఇది చిన్న ఏరియా మామూలుగా. ఇది వచ్చి కువైట్లో ఒక చిన్న ఏరియా. ఈ ఏరియాలో కూడా చూడ డబల్ రోడ్లు, సింగిల్ రోడ్లు, ఈ విధంగా ఒక్క ట్రాఫిక్ అనేది ఉండదు అసలు. ట్రాఫిక్ అనేది ఇది ఈ విధంగా దువార్లు అనేది ఉంటాయి. ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళు అట్లా వెళ్ళిపోతా ఉంటారు. అసలు ఒక్కరు కూడా కొట్లాడుకునేది అనేది ఉండదు ఇక్కడ. అది కనపడుతుందా? స్కూళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి. లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేటు. ఇది స్కూల్. ఇదంతా ఒక స్కూలు.
పోతే వీధులు అయితే ఈ విధంగా ఉంటాయి. ఆడొక వీధి ఉండదు కదా ఈ పక్క టర్నింగ్లా, ఇదొక వీధి. చెట్లు చూడండి ఎంత బాగా పెట్టుకున్నారు ఇల్లు. ఒక్క రవ్వన వీధుల్లో క్లినిక్స్ కానీ కవర్లు కానీ మట్టి మశానం ఏమైనా వేసుకున్నారా? లేదు కదా. మనోళ్ళు ఎందుకు ఇంత క్లీన్గా పెట్టుకోవట్లే రోడ్లు? ఇప్పుడు రోడ్డు ఎంత దూరం ఉంటే అంత దూరం రిసీవర్ గడ్డలు చూడండి కావాలంటే. ఇది వచ్చి మసీదులే. వీళ్ళు ఏంటంటే ప్రతి 2-3 ఈదులకు ఒక మసీదు ఖచ్చితంగా ఉంటుంది. చెట్లు చూడండి ఎంత బాగా పెంచుకుంటున్నారు ఇల్లు. మనోళ్ళు ఎందుకు క్లీన్గా పెట్టుకోరు వాతావరణాన్ని? ఇది వచ్చి స్కూల్లే, ఇదంతా కూడా స్కూలే. వీళ్ళు ఏ ఇంటికి ఆ ఇంటోళ్ళు సరిగ్గా కరెక్ట్గా పెట్టుకుంటారో, ఒకరి జోలికి ఒకరు వెళ్ళరు, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు, ఎవరి పని వాళ్ళది. మాట్లాడుకుంటారంటే మాట్లాడుకుంటారు ఏ విధంగా లైట్గా. ఇల్లు చూడు, ఇల్లు చూడు ఎట్టున్నదో. ఏ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్తారు, ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు అంతే. ఒకరితో ఒకరు పంచాయతీ పెట్టుకోరు. చూడండి ఇల్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇంకా మనోళ్ళు ఎప్పుడు డెవలప్ అవుతారు? ఇప్పుడు నేను ఆ ఇంటికి వెళ్ళాలి, ఆడ వైట్ కారులా ఒకటే, ఆ ఇంటికాడికి పోతున్నా. వచ్చేసిన, ఇదే ఇల్లు అది. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఎవరి పాటికి వాళ్ళు పని చేసుకుంటా అటా ఇటా ఉంటే మనకెందుకు గొడవలు వచ్చాయి? రావు కదా. మహేశ్వరక మహేశ్వరహ ఏమన్నా అడగాలనుకుంటే అడగండి బ్రో, నేను చెప్తాను. మీరు రిప్లై లేట్గా ఇస్తారు మామ. నేను చూసుకోలే మావా, నా పని బిజీ అంటే బిజీ కాదు కానీ ఏదేదో చేస్తూ ఉంటాను నేను. ఆ టిక్ టాక్లోకి పోయేది చూస్తా ఉంటా, లైకులు కొట్టుకుంటా ఉంటా. అది చిన్న ఎండలు లేవు ఈ కోవిడ్లో, 56 డిగ్రీలు అటు కాస్తుంది ఈ కోవిడ్లో. ప్రతి ఇంటికి బెల్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. టంగ్ టంగ్ అని కొట్టినాం అనుకో వాళ్ళే వచ్చి ఎత్తుకొని పోతారు. హలీబ్ హలీబ్ تبي تقم باب.
సారీ ఏమనుకోద్దు. వాడు తిక్కపోకోడు కానీ అదే సారీ సారీ అమ్మా. తిన్నావా బ్రో? తినలేదు బ్రో నేను. నువ్వు తిన్నావా బ్రో? Hi bro. మీ విలేజ్ ఎక్కడ బ్రో? మా విలేజ్ రైల్వే కోడూరు, కడప జిల్లా. మీకు ఇప్పుడు బండి రివర్స్ తీసేది చూపించా చూడండి. ఇది కెమెరా డిస్ప్లే. రివర్స్ గేర్ వేసిన తర్వాత మనం స్టీరింగ్ ఉన్నా ఇట్లా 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 తిప్పేస్తాం. అట్లా తిప్పకూడదు. అట్లా తిప్పితే ఏమవుతుందంటే మనకి టెన్షన్తో ఎటంటే అటు పోతాం. ఇప్పుడు స్లోగా కెమెరాలో చూసుకోవచ్చు, చూసుకోకపోయినా ఈ సైడ్ అద్దాలు ఉంటాయి, అక్కడ మనకు కనపడుతూ ఉంటుంది, ఇక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. సింపుల్గా ఎక్కడికి వెళ్ళాలి, ఏంది, ఎంత దూరంలో కట్ చేయాలి, ఏంది అనేది మనకు ఒక సింపుల్ క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు అయిపోయింది, ఇక్కడ కట్ అవుతుంది. ముందు పక్క మనం రివర్స్ పోయిన తర్వాత మనం బండ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇట్లా బండి పోవాలి. అక్కడ మనకు కట్ అవుతుందా లేదా ప్లేస్ తెలిసిపోయిన తర్వాత బండి అయితే ఫస్ట్ గేర్ ముందుకేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడు అర్థమైపోతుంది ఎక్కడ ఎంతలో కట్ అవుతుంది బండి అనేది. అర్థమవుతుందా? చూడండి. అది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రోడ్లు అయితే ఉంటాయి కువైట్లో. ఖర్జూరం చెట్లు కానీ, ఏంటి ఇల్లులు, ఇల్లు మన మాదిరి కిటికీలు పెట్టుకోరు ఏ ఇంటికైనా కానీ చూసుకోండి. ఆ కిటికీలు ఉన్నా కూడా ఆ ఇంట్లో నుంచి ఈ ఇంట్లో అమ్మాయిలకి లైన్లు వేయడం అట్లాంటివి అసలే పట్టుకోరు వీళ్ళు అసలు. ఒకరితో ఒకరు అస్సలు పట్టించుకోరు. అయితే ఇక్కడ ఇంకా పోతే పార్కులు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇంత చిన్న ఏరియా ఉన్నది, ఇంత చిన్న ఏరియా ఖచ్చితంగా ఒక చిన్నది పార్క్ అయితే ఉంటుంది. ఆ పార్క్లో ఏం చేస్తారు, సాయంత్రం టైంలో వాకింగ్ చేస్తా ఉంటారు మనోళ్ళంతా పోయి. ఇంతకుముందు నేను పనిచేసిన మా కువైట్ వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లు ఈ ఇదిలో వచ్చది. మనం స్లోగా పోవాలనుకున్నప్పుడు ఈ విధంగా లైట్ వేసుకోవాలి, ఫోక్స్ లైట్. ఎందుకంటే వెనకాల ఎవరన్నా వచ్చినారనుకో హార్న్ కొట్టరు. కువైట్లో ఏంటంటే చిన్నగా పోలేదు, చిన్నగా పోతే తిడతారు, ఫాస్ట్ కావాలి. ఇది వచ్చి రేగు చెట్టు బా, రేగ్గాయలు కూడా కాయలేదు ఎండాకాలంలో. చలికాలంలో కాచ ఈ రేగ్గాయలు. కనపడుతుందా ఫ్రెండ్స్? రోడ్డు చూడండి బా, రోడ్డు రోడ్డు.
ఇప్పుడు అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. మన ఇండియాలో అన్ని రైట్లే ఉంటాయి, ఇక్కడ లెఫ్ట్లు ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు సిగ్నల్ వచ్చింది కదా, ఇక్కడ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పైన కెమెరా ఉంటుంది, అది తిరుగుతూ ఉంటుంది చుట్టూ దిక్కల, ఆ పక్కకి ఈ పక్కకి చూడు కావాలంటే. అక్కడ కనపడుతుంది కెమెరా పైన చిన్నది, ఆ రౌండ్ ప్లేస్లో చిన్నది. అదేమైతుందంటే బండ్లు ఏ పక్క నుంచి వస్తున్నాయి, ఏ పక్క నుంచి పోతున్నాయి అన్నీ చూస్తూ ఉంటుంది. అమ్మా సిగ్నల్ వదిలినారు స్వామి, వదిలిపెట్టేసినారు సిగ్నల్. ఇప్పుడు మనం సర్రని పోవాలి ఇంటికి. ఈ విధంగా అయితే ఉంటుంది కువైట్లో రోడ్ల విషయాల్లో అయితే చెప్పాల్సిన పనే లేదు, చాలా బాగుంటుంది రోడ్లు అయితే. క్వశ్చన్ అడగాల? ఏం అడగాలి? మీది విలేజ్, మీది ఏ విలేజ్ మామ? మాది ఇండియాలో వచ్చి రైల్వే కోడూరు, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ కువైట్లో వచ్చి సాద్ అబ్దుల్లా జహరా ఏరియా. ఏమన్నా అడగండి మా క్వశ్చన్స్ చెప్తా. లైవ్ చూస్తానే ఉండారు, సైలెంట్గా ఉండారా? Hi bro, hi brother, hi hi. Okay, మళ్ళీ చెప్పండి. ఏం చెప్పాలి బ్రదర్? మాది రైల్వే కోడూరు ఇండియాలో వచ్చి కడప జిల్లా. కువైట్లో అయితే మాత్రానికి సాద్ అబ్దుల్లా ఏరియా, జహ్రా దాంట్లో. ఎక్కడ మీది? Railway Koduru, railway Koduru, railway Koduru, Kadapa జిల్లా లోపల రైల్వే కోడూరులు అనేది ఒక మండలం. మ్యారేజ్ ఎప్పుడు? మ్యారేజ్ గురించి నన్ను అడగకండి స్వామి, అది ఇంకొక సంవత్సరం పోవాలే, లేట్ అవుతుంది. ఆడ పిల్ల రెడీ చేసుకోవట్లే, ఏం చెప్పాలా? తొందరగా రెడీ చేసుకో మే స్వామి, పెళ్లి చేసుకోవాలంటే వినట్లే, ఇంకొక సంవత్సరం ఉండాలి అని చెప్పి ఏదో ఏదో చెప్తుంటారు. సర్లే ఓకే, ఈ సంవత్సరం ఏం ముద్ర వచ్చింది ఏం లేదు, చేసుకుందాంలే అని నేను ఇంకొక సంవత్సరమే కదా అని వెయిట్ చేస్తున్నా. ఇంకేం క్వశ్చన్ బా? మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ కాదు, మ్యారేజ్ క్వశ్చన్ అయిపోయింది. తిన్నారా బ్రదర్? ఇంకా తినలేదు నా, ఇప్పుడు పోయి తింటా బా.
ఫుడ్ అంటే గుర్తొచ్చింది. పోయి ఒక హోటల్కి పోయి చిన్న ఒక పార్సల్ అయితే తీసుకొని పోతా ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, అందరూ మీరు కూడా తినేసి హ్యాపీగా ఇంకేం చేస్తారు బా, తినేసి హ్యాపీగా పడుకొని నిద్రపోండి చల్లగా. మీరు హ్యాపీగా చల్లగా ఉండండి. ఇంకేం చెప్పాలి, అంతే. జై హింద్. ఇంకొక మాట ఎవరికి చెప్పొద్దు. Good night, bye.